ప్రశాంత జీవనం ఉండేది. బట్ ఎప్పుడైతే అమరావతి రైతులందరూ కలిసి ఒక దీక్షగా, ఒక ప్రతిజ్ఞగా, ఒక తపస్సుగా వాళ్ళ భూములు ఇచ్చారో ఆ రోజు నుంచి వాళ్ళకి కనపడింది పచ్చటి పొలాలు కాదు, ఎడారి లాంటి భూములు, అలాగే అనేకమైనటువంటి సమస్యలు, ఒత్తిడి. ఈ ఒత్తిడిలో అనిత గారు, సహజంగా నేను అక్కడి వాడినే కాబట్టి నేను గమనించినటువంటి జీవన విధానం గుర్తు చేస్తా. పొద్దున్నే ఏదైనా రైతు అనేవాడు పొలానికి వెళతాడు, అలాగే తన పంటను చూసుకుంటాడు, తిరిగొచ్చి తన కుటుంబంతో ప్రశాంతంగా గడిపేటటువంటి వాతావరణం ఉంటుంది. బట్ ఇంత ప్రశాంతత పోయిన తర్వాత మీరెప్పుడూ ఉద్యమాలలో పాల్గొనాల్సిన పరిస్థితి రాలేదు, రోడ్డు మీదకెక్కి ఒక రాజకీయ పార్టీని మీరు ఎదుర్కోవాల్సిన దశ రాలేదు. బట్ అమాయకంగా ఉండేటటువంటి అక్కడ ఉన్నటువంటి మహిళల జీవి జీవితంలో ఒక చిచ్చు వచ్చింది, ఒక మంట, తట్టుకోలేనటువంటి మంట పెట్టారు. ఆ పరిస్థితిలో మీరందరూ నిలబడ్డారు అని అంటే చాలా చాలామందికి ఆశ్చర్యంగా కూడా ఉంటుంది. మగవాళ్ళ కంటే ముందే మీరే నిర్ణయం తీసుకొని, మీరే శిబిరాలు నిర్వహించి, మీరే అనేక సమావేశాలలో పాల్గొని, ఎలా ఎలా ఈ ఆలోచన, ఈ ప్రేరణ ఎలా వచ్చింది, ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది అనిత గారు?
రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారండి భూములు, ఒక్క రూపాయి కూడా వాళ్ళు ఆశించకుండా.
యా
రాష్ట్రం బాగుంటుంది, అనాథలం అయిపోయాము, ఫస్ట్ మద్రాసు నుంచి తరిమేశారు, తర్వాత కర్నూలు అనుకున్నాం, కర్నూలు నుంచి హైదరాబాద్ వెళ్ళాం, హైదరాబాద్ నుంచి కూడా మనని తరిమేస్తే జీరో జీరో డబ్బులతో మనం ఇక్కడికి రావాల్సిన పరిస్థితి. నరేంద్ర మోడీ ఇస్తానన్నా, వారు ఇస్తానన్నా ప్యాకేజ్ కూడా ఇవ్వని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు నిజంగా అండి ఒక అపర చాణక్యుల్లాగా ప్రజల దగ్గరికి వెళ్ళి అడిగి ఆయన ఎంతో ఓదార్పుగా ఓర్పుగా, అసలు అమ్మా మీకు నేనున్నాను, మీ భూములు ఇవ్వండి, మీకు డెవలప్ చేసి చూపిస్తాను, మీ పిల్లల భవిష్యత్తు భావితరాలు బాగుంటుందని ఒక్క నమ్మకంతో, ఆ మాటతో, ఎంతో విశ్వాసంతో వాళ్ళ తరతరాల భూమిని వాళ్ళు నిజంగా దానం ఇచ్చినట్టు ఇచ్చారండి. అది కూడా ఏ విధంగా ఇచ్చారంటే సిఆర్డిఏ అప్రూవలే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అపోజిషన్ లో ఉన్నప్పుడు ఆయన అనుమతి, చంద్రబాబు నాయుడు గారి అనుమతితో వాళ్ళు భూములు ఇవ్వడం జరిగింది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఓడిపోయినా కూడా ఆయన ఎంత క్రమశిక్షణతో, ఎంత ఓదార్పుతో ఆయన రైతుల్ని ఓదార్స్తూ, ఎంతో ఓర్పుతో ఆయన రైతులకి అండగా నిలబడిన విధానం గాని, అలాగనే జగన్మోహన్ రెడ్డి మోసం అండి. అసలు నిజంగా నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటున్నాను, నేను ఇక్కడే జీవనం కొనసాగిస్తున్నాను, పరిపాలన ఇక్కడి నుంచే సాగిస్తున్నాను అని చెప్పి వాళ్ళని మోసం చేసి నిలువున అసెంబ్లీ సాక్షిగా అందరం ఐదు కోట్ల ఆంధ్రులు చూస్తున్న సాక్షిగా ఆయన మోసం చేసిన విధానం, ఇవన్నీ చూసిన తర్వాత ఇలాంటి పరిపాలకులు మనకు అవసరమా, నిజంగా ఆంధ్ర రాష్ట్రానికి నిజంగా మంచి బాటలు వేసే వాళ్లేనా కాదు అని చెప్పేసి అందరం నిర్ణయించుకున్న తర్వాతే మేము ఇల్లు కదిలి బయటికి రావడం. రైతుల పక్షాన న్యాయం ఉందండి. వాళ్ళు న్యాయంగా వాళ్ళు ఇచ్చిన విధానం కానీ, వాళ్ళు కట్టుబడిన తీరు గాని, లేకపోతే వాళ్ళున్న ఓ ఓర్పు గాని, శాంతియుత మార్గాన్ని ఎంచుకున్న విధానం గాని, ఇవన్నీ చూసుకున్నట్లయితే నిజంగా వాళ్ళకి ఎందుకు అండగా ఉండకూడదండి? ఎందుకు ఉండకూడదు? కాబట్టి అందరూ కూడా ఆ రోజు కలిసి కదిలి వచ్చాము, వాళ్ళకి అండగా ఉన్నాము. నిజంగా మీరు చెప్పిన విధంగానే ఈ రోజున ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా మరి చివరి వరకు ఓటు రిజల్ట్ వచ్చే వరకు కూడా అమరావతే రాజధాని, రైతులకి నిజంగా న్యాయం జరగాలి, మనం ఏ వర్గం వాళ్ళం కానీ, ఏ కులం వాళ్ళం కానీ, ఏ ప్రాంతం వాళ్ళం కానీ సుఖంగా లేము, ఉండము అని నిర్ణయించుకున్న తర్వాత వాళ్ళు ఓట్లు వేయడం, ఓటుతోనే వాళ్ళ తీర్పు చెప్పడం జరిగిందండి. ఈ రోజు చూసాము, ఆడవాళ్ళని కనుక ఇబ్బంది పెట్టిన ఆనాటి రాముడు కాలం నుంచి ఈ రోజు వరకు కూడా ఎలాగా పతనం అవుతున్నారు అన్నది ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ యొక్క చరిత్ర మళ్ళీ తిరగరాసిందండి. ఈ రోజున మన రామాయణ కథని మళ్ళీ తిరగరాసిందండి.
ఎస్
కాబట్టి ఎప్పుడూ కూడా చరిత్ర మర్చిపోకూడదు, ఆడవాళ్ళని కానీ తోటి వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టకూడదు. నొక్కు వేసే విధానం ప్రజాస్వామ్యంలో అసలు పనికిరాదండి. ఆ మాట్లాడితే అణగారే విధానం, చంపేయడం, కేసులు పెట్టడం, ఇళ్లలో ఉన్న వాళ్ళని బయటికి లాగడం, క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం, కుటుంబ సభ్యుల్ని చేయడం, ప్రజాధనాన్ని నిర్వీర్యం చేయడం. ఒక్కసారి అమరావతి వెళ్తే అండి ఎస్ఆర్ఎం యూనివర్సిటీ కానీ విట్టు కానీ కలకలాడే విధానము ఈ రోజు ఉన్న పరిస్థితి. అలాగనే ఎంత ప్రజాధనం నిర్వీర్యం అయిపోయిందండి, ఎంత ప్రజాధనం ఇవాళ ఎమ్మెల్యేల బిల్డింగ్లు కానీ మినిస్టర్ బిల్డింగ్లు కానీ ఎలా నిర్వీర్యం అయిపోయినాయి ఈ రోజున. ఈ రోజున సెంట్రల్ ఆఫీసర్స్ బిల్డింగ్స్ కానీ నిర్వీర్యం అయిపోయినాయి. అంత అదంతా ఎవరిదండి? ప్రజాధనం. ప్రజలు, రైతులు స్వచ్ఛందంగా ఇచ్చారు, బాబు గారు కట్టారు. కానీ వీళ్ళు చేసిన విధానం, వీళ్ళ ప్రవర్తన, వీళ్ళ మాట తీరు అసలు నిజంగా హర్షించదగ్గింది కాదండి. వీళ్ళు నిజంగా రాష్ట్రంలోనే కాదు మనుషుల మధ్య కూడా ఉండదగిన వ్యక్తులు కాదనేది నా అభిప్రాయం.
యా అనిత గారు.